Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. విక్రమ్కి అంశుని వెతకడానికి ఒంట్లో శక్తి లేక అడుగు ముందుకు పడ పడకపోవడంతో ఏం చేయలేకే అక్కడే ఉంటే విషపురుగులతో ప్రమాదమని చెట్టెక్కి కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు. ఇంతలో, ఓయ్ ఎంతసేపలా పైనే ఉంటావు? నువ్వు నన్ను ఫాలో అవుతున్న విషయం నాకు ముందే తెలుసు. అందుకే నువ్వు నాకు తోడుగా ఉన్నావన్న ధైర్యంతోనే ఈ అడవిలోకి ఒంటరిగా వచ్చాను. ఇకనైనా కిందికి దిగిరా, నేను నీతో చాలా విషయాలు చెప్పాలి అన్న అంశు మాటలకి కిందికి దిగిన విక్రమ్ ఎదురుగా కనిపించిన దృశ్యానికి ఆశ్చర్యపోయాడు. ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కింద కూర్చొని ఉన్న అంశు ఆకారం కనిపించింది విక్రమ్కి. అసలే వైట్ కలర్ డ్రెస్ వేసుకోవడం వల్ల అందులోనూ ఇంతవరకు బర్త్డే సెలబ్రేషన్స్లో ఇబ్బంది పెడుతున్నాయని ముడివేసిన పొడవాటి జడను స్వేచ్ఛగా గాలికి వదలడం వల్ల తన ముంగురులు ముందుకు ఎగసి పడుతుంటే వాటిని ఒక చేత్తో సరిచేస్తూ ఉంది అంశు. తనని అలా ఎవరైనా చూస్తే దెయ్యమేమో అని భయపడ్డం ఖాయం. కానీ విక్రమ్ తనను ఇంతకుముందు ఫాలో అవ్వడం వల్ల భయం లేకుండా తన దగ్గరకు సమీపిస్తుండగా అంశు ఆకాశం వైపు చూస్తూ, ఓయ్ చందమామ మాట్లాడవేంటి? ఎంతసేపు అలా పైనుంచి నాకు సైట్ కొడతావు, కిందికి రా అంది. ఆ మాట విని విక్రమ్ మనసులో అంటే ఇంతవరకు నాతో కాదా మాట్లాడింది అనుకున్నాడు. ఇంతలో అంశుకి ఆ రోజు రేస్లో జరిగింది గుర్తొచ్చి అతన్ని తలుచుకుంటూ చందమామను చూస్తూ అతను ఎలా ఉంటాడో ఊహించుకుంటూ, మెరిసే ఉదయపు భాను కిరణాన్ని అడిగాను నువ్వు ఎక్కడున్నావని, చల్లనైన చందమామని అడిగాను నీ చిరునామా చెప్పమని, కురిసే చిరుజల్లుని అడిగాను నీ చెంతకు నన్ను చేర్చమని, వికసించే మరిమల్లెకు చెప్పాను నా మనసు నీ దగ్గరికి ఉందని, కూసే కోయలను కోరాను నా ప్రేమరాగం నీకు వినిపించమని, గలగల పారే సెలయేరికి తెలిపాను నా కలల రాకుమారుడు నువ్వేనని, అందమైన హరివిల్లకి విన వివరించాను నా ప్రియసకుడివి నీవేనని, పరవశంతో వీచే గాలితో కబురు పంపాను నా ప్రేమలేఖను నీకు అందించమని. అయినప్పటికీ నీ జాడ కానరాలేదు. ఒక్కసారి కరుణించి కనిపించవా నా చెలికాడ, కనిపించి నాపై నీ ప్రేమామృత వర్షాన్ని కురిపించవా అంది అంశు. ఆ మాటలు విన్న విక్రమ్ ఆశ్చర్యపోతూ మనసులో ఎంతగా ప్రేమిస్తుంది ఈ అమ్మాయి అతన్ని, అతనెవరో కానీ త్వరగా ఈ అమ్మాయికి ఎదురుపడాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. అంతలోనే తను ప్రేమించిన అమ్మాయి గుర్తొచ్చి, ఓయ్ బటర్ఫ్లై ఎక్కడున్నావు? నువ్వు కూడా ఈ అమ్మాయిలాగే నా గురించి ఆలోచిస్తున్నావా, లేక నన్ను మర్చిపోయి ప్రశాంతంగా నిద్రపోతున్నావా అనుకున్నాడు విక్రమ్. ఆ తర్వాత ఎంతసేపటికి నవ్య ఏం మాట్లాడకపోవడంతో ఏమైందోనని అక్కడికి వెళ్ళిన విక్రమ్కి రెండు కాళ్ళను ముడుచుకుని వాటి మీద తలను పెట్టుకుని చలికి రెండు చేతులతో గట్టిగా పట్టుకుని నిద్రపోతూ కనిపించింది అంశు. కానీ తన మొహం కనిపించకపోవడంతో తనని ఎలాగైనా చూడాలనుకున్నాడు విక్రమ్. కానీ తన దగ్గర ఫోన్ లేకపోవడంతో నిరాశ చెందిన విక్రమ్కి వెంటనే మెరుగులాంటి ఆలోచన వచ్చి అంశి ఫోన్ కోసం చుట్టూ వెతికాడు. తన ప్రయత్నం ఫలించినట్టు ఫోన్ కనిపించింది. కానీ అది ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్ అయి ఉండడంతో ఇక విక్రమ్ ఏమీ చేయలేక అంశుకి తోడుగా దూరంగా ఉండిపోయాడు.
అలా ఒక అరగంట గడిచిన తర్వాత విక్రమ్కి రేపే తన బర్త్డే అని గుర్తొచ్చి సంహి, వికాస్ తన తను కనిపించకపోతే కంగారు పడతారని హోటల్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు. కానీ ఆ అడవిలో ఒక అమ్మాయిని ఒంటరిగా వదిలి వెళ్ళలేక అంశు నిద్రపోతూ ఉండడంతో ఏం చేయాలో అర్థం కాక చాలాసేపు ఆలోచించి అంశు దగ్గరికి వెళ్ళి తనని లేపడానికి ప్రయత్నించాడు విక్రమ్. అసలే చాలా దూరం నడవడం, అందులోనూ ఆ అడవిలో కష్టపడి బర్త్డే సెలబ్రేషన్స్ కోసం అన్నీ అరేంజ్ చేయడం వల్ల బాగా అలసిపోయిన అంశు లేవలేదు. ఎంత పిలిచినా అంశు నిద్ర లేకపోవడంతో విక్రమ్ ఏమీ చేయలేక అంశుని రెండు చేతులతో ఎత్తుకోబోతుండగా చున్నీ లేకపోవడం చూసి తన జాకెట్ తీసి అంశుకి తొడిగి తనని ఎత్తుకుని హోటల్ వైపు నడిచాడు. ఇక్కడ అరుణ్ ట్రైన్ దిగేశాక ఎంత వెతికినా నవ్య కనిపించకపోవడంతో బామ్మగారితో కలిసి హోటల్ రూమ్ తీసుకున్నాడు. పగలంతా బామ్మతో అన్ని ప్లేసెస్కి తిరుగుతున్నా ఒక్కచోటైనా నవ్య కనిపిస్తుందేమో అని చూశాడు. కానీ నవ్య ఎక్కడా కనిపించకపోవడంతో నిరాశగా సాయంత్రం హోటల్కి చేరుకున్నాడు బామ్మగారితో కలిసి. కానీ నవ్యను చూడాలన్న కోరిక చావకపోవడంతో ఒక ఐడియా ఆలోచించి హోటల్ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి నవ్య పేరుతో ఏదైనా రూమ్ బుక్ అయిందేమో అడిగాడు. కానీ వాళ్ళు చెప్పడానికి నిరాకరించడంతో చాలాసేపు బ్రతిమలాడిన తర్వాత రూమ్ నెంబర్ చెప్పారు. వెంటనే అరుణ్ ఆనందంగా వాళ్ళకి thanks చెప్పి నవ్య రూమ్ దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు. గదిలో డీప్ స్లీప్లో ఉన్న ప్రియా మత్తుగా, నవ్య లేవే, ఎవరో బెల్లు కొడుతున్నారు, వెళ్ళి చూడు అంది. కానీ నవ్య నుంచి రెస్పాన్స్ లేకపోవడంతో కళ్ళు తెరిచిన ప్రియా పక్కన నవ్య లేకపోవడంతో కంగారు పడుతుండగా మళ్ళీ బెల్ మోగడంతో ఒకవేళ నవ్య బయటకు వెళ్ళి ఇప్పుడే వచ్చిందేమో అని వెళ్ళి డోర్ ఓపెన్ చేయగానే ఎదురుగా అరుణ్ కనిపించాడు. అరుణ్ని చూడగానే ప్రియా కోపంగా, ఎవడ్రా నువ్వు, ఈ టైంలో వచ్చి డోర్ కొడుతున్నావు అంది. నా పేరు అరుణ్ ప్రియా గారు, నవ్య కోసం వచ్చాను, ఒకసారి పిలవండి అన్నాడు అరుణ్ రిక్వెస్టింగ్గా. అరుణ్ తన పేరు చెప్పడంతో ముందు ఆశ్చర్యపోయిన ప్రియా ఆ తర్వాత కంగారు పడుతూ, నా పేరు నా నీకెలా తెలుసు, కొంపదీసి నువ్వు కిడ్నాప్వా కిడ్నాపర్వా అంది భయంగా. ప్రియా ఎక్స్ప్రెషన్స్ చూసి అరుణ్ నవ్వుతూ, నేనేం కిడ్నాపర్ని కాదు ప్రియా గారు, నేను కూడా ఈరోజు మీతోనే ట్రైన్లో వచ్చాను, కానీ మీరు నిద్రపోవడం వల్ల నన్ను చూడలేదు, అప్పుడే నవ్య నాకు మంచి ఫ్రెండ్ అయింది అన్నాడు. ఓకే నవ్యని పిలుస్తాను అంటూ నవ్య వాష్రూమ్లో ఉందేమోనని చెక్ చేసిన ప్రియకి అక్కడ కూడా నవ్య కనిపించకపోవడంతో కంగారుగా అరుణ్ దగ్గరికి వచ్చి, నవ్య కనిపించడం లేదు అరుణ్ అంది. అది విని అరుణ్ షాక్ అవుతూ, వాట్, మొత్తం సరిగ్గా చూసావా అన్నాడు. అంతా వెతికాను, ఎక్కడా లేదు అంది ప్రియా టెన్షన్గా. ఓకే కూల్, తప్పిపోవడానికి తనేం చిన్నపిల్ల కాదుగా, ఎక్కడో ఇక్కడే ఎక్కడో ఉంటుంది, కాల్ చేయి అన్నాడు అరుణ్. వెంటనే ప్రియా నవ్యకి కాల్ చేసింది. అప్పటికే నవ్య ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడంతో అది కనెక్ట్ కాలేదు. దాంతో ప్రియాకి టెన్షన్తో పాటు భయం పట్టుకుంది. అరుణ్ ఏమైందని అడగటంతో ఫోన్ కలవట్లేదని చెప్పింది ప్రియా. తర్వాత అరుణ్ బయటకు వెళ్ళి ఆ చుట్టుపక్కల మొత్తం వెతికాడు. కానీ ఎక్కడా నవ్య కనిపించకపోవడంతో రిసెప్షన్ దగ్గరికి వచ్చిన అరుణ్కి అక్కడే కూర్చుని ఏడుస్తున్న ప్రియా కనపడింది. అది చూసి అరుణ్ బాధగా, ప్రియా నవ్యకి ఏం కాదు, ఎలాగైనా నేను తీసుకొస్తాను తనని అని అరుణ్ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేశాడు. దాంట్లో నవ్య అడవి వైపు వెళ్తూ కనపడడంతో టెన్షన్గా ప్రియాని చూసుకోమని అక్కడున్న వాళ్ళకి చెప్పి అడవి వైపు వెళ్ళాడు అరుణ్. సమయం పదకొండు గంటలు కావడంతో వికాస్ లేచి సంహీకి కాల్ చేశాడు. తర్వాత ఇద్దరు కలిసి కేక్ మరియు మిగిలిన అరేంజ్మెంట్స్కి కావాల్సినవన్నీ తీసుకుంటుండగా సంహి, అన్నయ్య ఇంకా నిద్రలే నిద్రపోతున్నాడా వికాస్ అంది. నేను గమనించలేదు సంహి, వెళ్ళి చూస్తాను అంటూ గదిలోకి వెళ్ళిన వికాస్కి విక్రమ్ కనపడలేదు. దాంతో మనసులో ఎక్కడికి వెళ్ళాడు ఈ టైంలో అనుకుంటూ విక్రమ్ గదిలో లేడని సంహీకి చెప్పాడు వికాస్. సంహి కూడా విక్రమ్ గురించి ఆలోచిస్తుండగా అక్కడే ఉన్న రూమ్ బాయ్ విక్రమ్ నిద్ర పట్టక చల్లగాలికి తిరుగుతుంటే చూశానని చెప్పడంతో వికాస్ అతనితో సరిగ్గా పన్నెండు గంటలకి విక్రమ్ని అడవిలోకి తీసుకుని రమ్మని చెప్పాడు. అతను సరేనని మిగిలిన పనులు చూసుకుంటూ ఉండగా సంహి, ఎందుకు వికాస్, మనతోనే తీసుకెళ్దాం అన్నయ్యని అంది. వద్దు సంహి, ఇప్పుడు తీసుకెళ్తే వాడికి సర్ప్రైజ్ ఉండదు, అందుకే కరెక్ట్గా పన్నెండు గంటలకైతే ఆ అరేంజ్మెంట్స్ చూసి వాడు థ్రిల్ ఫీల్ అవుతాడు అన్నాడు వికాస్. దాంతో సంహి కూడా అదే కరెక్ట్ అనిపించి కావలసినవన్నీ తీసుకుని వికాస్తో పాటు అడవిలోకి బయలుదేరింది. ఇద్దరు ఫోన్లో టార్చ్ వేసుకుని కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నారు అడవిలోకి. విక్రమ్ నవ్యని మోస్తూ మోసుకొస్తుండగా దారిలో తన కాలికి రాయి తగలడంతో ముందుకు తూలి పడబోయి వెంటనే బ్యాలెన్స్ చేసుకున్నాడు, పక్కనున్న చెట్టుని ఆసరాగా చేసుకుని పడకుండా. ఆ క్రమంలో నవ్య కూడా విక్రమ్తో పాటు ముందుకు తూలి మళ్ళీ ఫోర్స్గా వెనక్కి రావడంతో విక్రమ్ పెదవులు నవ్య బుగ్గని తాకాయి. ఊహించని చర్యకి విక్రమ్ భయంగా మనసులో, ఇప్పుడు ఈ అమ్మాయి లేస్తే గీతా గోవిందం సినిమాలో విజయ్ గోవిందం లాగా అయిపోతుంది నా పరిస్థితి, దేవుడా ఈ అమ్మాయి లేవకుండా నువ్వే ఎలాగైనా కాపాడాలి అని కోరుకున్నాడు. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు నవ్యకు మెల్లగా మెలకువ వచ్చింది. కానీ బాగా అలసిపోవటంతో కళ్ళు మూతలు పడుతుండగా తనని ఎవరో ఎత్తుకుని ఉన్నారని అర్థమై విక్రమ్ మొహాన్ని తరుముతుండగా విక్రమ్ గుండెల్లో అలజడి పెరిగింది. దాంతో విక్రమ్ మనసులో, రే విక్రమ్ కూల్ డౌన్, నువ్వు ఆల్రెడీ అంశుని లవ్ చేస్తున్నావు, ఇలా ఆలోచించడం తప్పు అంటుండగా వెంటనే నవ్య తనకు కావాల్సింది ఏదో దొరికిందానిలా సంబరపడుతూ మత్తుగా, హే చందమామ, నేను ఇలా కోరుకున్నానో లేదో అలా నా డార్లింగ్ని పంపేశావు, thank you so much అంటూ విక్రమ్ వైపు తిరిగి, ఏమైపోయావు బంగారం, ఇన్ని రోజులు నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో తెలుసా అంటూ తన పెదవులతో విక్రమ్ పెదవులను టచ్ చేయబోతుండగా అప్పుడే నవ్యను వెతుక్కుంటూ అక్కడికి వచ్చిన అరుణ్ గట్టిగా నవ్యని పిలవడంతో నవ్య తేరుకుని ఈ లోకంలోకి వచ్చి అరుణ్ వాయిస్ని గుర్తుపట్టి అరుణ్ని గట్టిగా పిలిచింది. వెంటనే అరుణ్ నవ్య పిలిచిన వైపే వెళ్ళి విక్రమ్ చేతుల్లో ఉన్న నవ్యని తీసుకుని విక్రమ్ వైపు చూసి thanks boss అంటూ నవ్యని భుజంపై వేసుకుని హోటల్ వైపు నడిచాడు. అప్పటి వరకు నవ్య తనకు చిరుముద్దు పెట్టడంతో షాక్లో ఉన్న విక్రమ్ షాక్ నుంచి తేరుకునేసరికి అరుణ్ చాలా దూరం వెళ్ళిపోయాడు.
విక్రమ్ మనసులో, ఛా, నేనేంటి ఇలా అయిపోయాను, కనీసం తన మొహం కూడా చూడలేదు షాక్లో, ఇప్పుడు ఆ అమ్మాయిని ఎలాగైనా చూడాలి అని అనుకుంటూ ఫాస్ట్గా ముందుకు వెళ్తుండగా సంహి వికాస్ ఎదురొచ్చారు. సంహి విక్రమ్ని అక్కడ చూసి ఆశ్చర్యంగా, అన్నయ్య నువ్వేంటిక్కడ అంది. దాంతో విక్రమ్ ఏం చెప్పాలో తెలియక తడబడుతూ, అది నిద్ర పట్టగా వచ్చాను సంహి అన్నాడు. సర్లేరా, ఎలాగో ఇక్కడే ఉన్నావు కదా, మాతో పాటుగా రా అన్నాడు వికాస్. ఎక్కడికి రా అని అడిగాడు విక్రమ్. నీకు సర్ప్రైజ్ అన్నయ్య అంటూ సంహి విక్రమ్ చేయి పట్టుకుంది. మీరు వెళ్ళండి, నాకు హోటల్లో కొంచెం పని ఉంది, చూసుకుని వచ్చేస్తాను అన్నాడు విక్రమ్. మాకు తెలియకుండా ఏం పనిరా, ఒకవేళ ఉన్నా రేపు చూసుకోవచ్చు, హోటల్ ఎక్కడికి పోదు, కానీ ముందు మాతో పాటు రా అంటూ విక్రమ్ చేయి పట్టుకున్నాడు వికాస్. దాంతో ఇంకా ఏమీ చేయలేక మౌనంగా వాళ్ళ వెంట నడిచాడు విక్రమ్. కానీ మనసులో మాత్రం ఆ అమ్మాయి గురించి, ఇందాక జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నాడు. అలా వాళ్ళ ముగ్గురు ఒక ఇరవై నిమిషాలు నడిచిన తర్వాత వాళ్ళు చేరుకోవాల్సిన ప్లేస్ రానే వచ్చింది. అక్కడ ఆల్రెడీ చేసిన అరేంజ్మెంట్స్కి ముగ్గురు షాక్ అయ్యారు. సంహి వికాస్ ఇద్దరు ఎవరు చేశారా అని ఆలోచిస్తుండగా విక్రమ్ మాత్రం అదంతా సంహి వికాస్ చేశారనుకుని ఇద్దరిని హగ్ చేసుకుని, చాలా thanks రా మీ ఇద్దరికి, ఇలాంటి అరేంజ్మెంట్స్ నేను అస్సలు ఊహించలేదు, అసలు ఎంత బాగా చేశారో మీరిద్దరూ. చెట్టు కొమ్మలకు వేలాడుతున్న దీపాల వెలుగుల్లో స్వచ్ఛమైన తేనె మరియు పండ్లతో కేక్ తయారు చేసి అందమైన పూలతో మరింత అందంగా నాకు బర్త్డే విషెస్ రాసి ఈ చల్లని వాతావరణానికి తగ్గట్టుగా వెచ్చదనం కోసం కొద్ది దూరంలో క్యాంప్ ఫైర్ అరేంజ్ చేశారు. అసలు ఈ ప్లేస్ చూడడానికి ఎంత అందంగా ఉందో, ఇలాంటి సూపర్ ఐడియా ఖచ్చితంగా సంహీనే ఇచ్చింది కదా అంటూ సంహీ వైపు చూశాడు విక్రమ్. అప్పటి వరకు విక్రమ్ చెప్తుంటే అక్కడున్న అరేంజ్మెంట్స్ అన్నీ ఆశ్చర్యంగా చూస్తున్న సంహి, మేము కాదన్నయ్య ఇలా చేసింది అంది. అది విని విక్రమ్ నవ్వుతూ, బర్త్డే రోజు కూడా జోక్స్ వేస్తుంది చూడరా నా చెల్లెలు అన్నాడు వికాస్ వైపు చూసి. తనని చెప్పింది నిజమేరా, మేమిద్దరం చేయలేదు ఈ అరేంజ్మెంట్స్ అన్నీ అన్నాడు వికాస్. దాంతో ఆశ్చర్యంగా విక్రమ్, మరెవరు చేశారా ఇదంతా అన్నాడు. ఏమో తెలియదన్నయ్య, నీకోసం మేము తెచ్చిన కేక్ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ మా దగ్గరే ఉన్నాయి, కావాలంటే చూడు అంటూ అవన్నీ చూపించింది సంహి. వాటిని చూసి విక్రమ్ ఆశ్చర్యంలో ఉండగా వికాస్ సంహి ఆలోచిస్తున్నారు ఎవరు చేశారని. ఇంతలో సంహికి కేక్ పక్కన చిన్నగా మడతపెట్టిన చున్నీ కనిపించడంతో దాన్ని చేతిలోకి తీసుకుని చూసి ఆశ్చర్యంగా, అన్నయ్య ఇటు చూడు, ఇక్కడ ఒక అమ్మాయి చున్నీ ఉంది, అంటే దీని అర్థం ఇవన్నీ ఒక అమ్మాయి చేసినట్టుంది అంది. విక్రమ్ ఆ చున్నీ చేతిలోకి తీసుకుని అది వైట్ కలర్ చున్నీ కావడంతో ఇందాక తను ఎత్తుకున్న అమ్మాయి దగ్గర చున్నీ లేకపోవడం గుర్తొచ్చి ఆ అమ్మాయి ఇదంతా చేసిందా అని ఆలోచిస్తున్నాడు. వికాస్ కూడా ఆ చున్నీ తీసుకుని చూసి దాంట్లో కింద ఆకుల పసురుతో ఏదో రాసినట్టు అనిపించడంతో లైట్ వేసుకుని దాన్ని చదవసాగాడు. అందులో, నేస్తమా, నువ్వు ఇది చదువుతున్నావంటే నీ మనసులో నేనెవరు, ఎందుకు నీ బర్త్డే అని అరేంజ్మెంట్స్ చేశాను అని, అసలు నాకు నీ బర్త్డే అని ఎలా తెలుసు, నైట్ నువ్వు తప్పకుండా ఇక్కడికి వస్తావని ఎలా తెలుసు, ఇలా ఎన్నో సమాధానం లేని ప్రశ్నలు నీ మదిలో ఉంటాయి, వాటికి సమాధానం ఇవ్వడం కోసమే ఇది రాస్తున్నాను. మొదటగా నువ్వెవరో నాకు తెలియదు, ఎలా ఉంటావో కూడా తెలియదు, కానీ ఎవరో తెలియని నా కోసం ఎందుకు ఇంతగా చేసిందని ఆలోచిస్తున్నావు కదూ.
యాక్చువల్గా నిద్ర పట్టక చల్లగాలికి తిరుగుదామని అడవిలోకి వచ్చిన నాకు ఇక్కడ బర్త్డే కోసం చేసిన అరేంజ్మెంట్స్ కనిపించాయి. కానీ వర్షం వల్ల మొత్తం పాడైపోయి కనిపించాయి. అప్పుడే ఒక ఆలోచన వచ్చింది, ఎలాగో నిద్ర పట్టని నేను ఎందుకు మళ్ళీ అరేంజ్మెంట్స్ చేయకూడదని. అనుకున్నదే తడవుగా ఈ అడవిలో దొరికిన వాటితో నాకు తెలిసినంత వరకు ఇలా అరేంజ్మెంట్స్ చేశాను. నీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఇక నీకు ఇవ్వడానికి నా దగ్గర గిఫ్ట్ ఏం లేదు. కానీ అలలై ఎగిసిపడే నీ అల ఆశలకు సాకారంగా, అందనంత ఎత్తులో నిన్ను చూడాలన్నదే ఆశయంగా, కళ్ళల్లో దాచుకున్న కలల తీరాలకు నిన్ను చేర్చే వారధిగా, కలతంటూ నీ దరి చేరకూడదు కోరుకునే నీ శ్రేయోభిలాషిగా ఆ దేవుణ్ణి నేను కోరుకునేది ఒకటే. కలలోనైనా ఇళ్లలోనైనా ఆ ముక్కోటి దేవతల దీవెనలు నీకు తోడుగా రాగా నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ అర్ధరాత్రి మేల్కొని చందమామమై శుభాకాంక్షల లేఖ రాసి తారలలో పంపుతున్న హ్యాపీ బర్త్డే నేస్తమా అని ఉంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.